ఇప్పుడు బాగానే ఉందా మరి రేవంత్ రెడ్డి పరిపాలన బాగానే ఉందానే?
రేవంత్ రెడ్డి బాగానే ఉన్నా కానీ ఒక ఉద్యోగస్తుల వరకు ఒకటి మంచిగా అనిపించింది, అదొకటి.
ఆ.
ఇప్పుడు రైతు బంధు గవి అయితే వెనక ముందే వేస్తుండే ఇక అది.
ఆ.
ఉం. చదువు ఆ.
నువ్వు congress party కార్యకర్తవే కానీ మరి మీరు ఎమ్మెల్యేకి అడగొచ్చు, ఇట్లా ఇబ్బంది పడుతున్నారు పార్టీకి ఇబ్బంది.
మనములో రానిష్టోళ్ళు ఆడదాకా మేము పోయేటోళ్ళమా?
ఆ.
ఆయన ఎప్పుడు వచ్చి సా- ఇప్పుడు నెలలో నాలుగు సార్లు గ్రామ సభ పెట్టాలి, ఆలేరుకో నాలుగైదు సార్లు రావాలి ఆయన.
ఉమ్. ఉమ్.
ఆయన ఎప్పుడో ఇట్లా పోతాడు, ఈ రోడ్డు మీద రోడ్డు మీద వెళ్ళిపోతుంటాడు.
ఆ.
ఆయన గ్రామ సభ పెట్టలేదు. మేము అయితే ఏమో హామీలు అయితే తీసుకోవాలి.
ఇప్పుడు ఆయన మీకే దొరకకపోతే టీఆర్ఎస్ కార్యకర్తలకు ఎడ దొరుకుతాడు ఇక ఆయన?
ఇక దొరికి ఇక ఆ విషయం తెలియదు అన్న మనకి. చదువుకున్న లీడర్కు ఇక మనకి ఎక్కువ చదువు రాదు.
ఆ.
గది ఉన్న వాసం అయితే గది మరి.
ఆ.
ఉం.
మరి ఆ.
మాకైతే దొరకడు. ఇక ఎప్పుడో గిట్ట కూర్చుని అమ్మ ఇట్లా ఇట్లా అనుకుంటే పోతాడు ఇక అంతేగాని ఇక మా కరెక్ట్గా కూర్చొని మాట్లాడింది అయితే ఎప్పుడూ లేదు.
ఆ. ఉమ్. ఇప్పుడు నీకు రుణమాఫీ అయిపోయిందా?
రుణమాఫీ అయితే మూడు డబ్బులు వస్తలేవు నాకు, వస్తలేవు ఈ సంవత్సరంలో నాకు రాదు పింఛను.
మూడు డబ్బులు వస్తలేవా? ఆ. పింఛన్ పింఛన్ వస్తుందా? ఎందుకే?
నాకు నలభై ఐదు సంవత్సరాలే ఉంది, ఆ, నాకు రాదు, అబద్ధమే, నాకు రాదు.
అంతేనా? ఆహా. ఆ.
ఉం.
సరే.